Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ కేజీ చికెన్తో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. దీన్ని శుభ్రంగా నిమ్మకాయ, ఉప్పు, పసుపుతో క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికి రెండు స్పూన్లు ధనియాలండి, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు అండి, కొంచెం జాపత్రి, రెండు ఇలాచీలు, మూడు లవంగాలండి. వీటన్నింటినీ లైట్గా ఒకసారి దోరగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. దీన్ని చల్లారిన తర్వాత బాగా మెత్తగా పౌడర్ కొట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చూడండి, ఈ చికెన్ని నూనెలో కొంచెం లైట్గా వేపుకోవాలి. ఎక్కువ నూనె అవసరం లేదండి, మనం కూరకు సరిపడగా ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. కాసేపు మూత, ఇది మగ్గే వరకు కాసేపు మూత పెడదామండి. వాటర్ చాలా బాగా బయటకు వచ్చింది కదండి. కొంచెం ఇప్పుడు పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్. చూడండి, చికెన్ ఉడికింది కదా. ఇప్పుడు మనం మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఇలాగా ఇందులో వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు చికెన్తో పాటుగానే వేగాలి. బాగా కలుపుకోవాలి. చికెన్ని ఉల్లిపాయలను కూడా వేపుకుందాం. చూడండి, చికెన్తో పాటు ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, టూ స్పూన్స్ కారం, ఒక స్పూను ఉప్పు కూడా వేసుకుందామండి. ఇందాక కూడా వేసాం కదా, ఒకసారి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుదాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పొడి అండి, స్పూన్ అండ్ హాఫ్ వేసుకుందాం. ఒకసారి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టుకుందాం.
చూడండి, కర్రీ రెడీ అయ్యింది. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా మజ్జిగ చించుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిందండి. ఇలా ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే కనుక కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.